హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూశారా లగేజ్? అందరూ సంక్రాంతి పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికో అత్తయ్య వాళ్ళ ఇంటికో వెళ్తారు. మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో చూశారు కదా, అదేనండి తిరుపతి. ఆ శ్రీనివాసుని దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను న్యూ ఇయర్కి చెప్పాను కదా, పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను ఈ ఇయర్ అని. సో అందులో భాగంగా ఈసారి సంక్రాంతి హాలిడేస్కి నేను పిల్లలతో పాటు ఇలా తిరుపతి ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో మాతో పాటుగా ఈ ట్రిప్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. మేమైతే కాచిగూడ నుంచి అయితే వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి అయితే బయలుదేరామండి. మాకు ఈవినింగ్ 7:30కి ట్రైన్, ఎగ్జాక్ట్లీ 7:30కి అయితే ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. సో ట్రైన్లో పిల్లల కోసం అని స్నాక్స్, అలాగే నైట్ డిన్నర్ కోసం అని రైస్, పన్నీర్ బిర్యానీ చేశాను. సో అవైతే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు లగేజ్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. మేమున్న కంపార్ట్మెంట్ ఎలా ఉందనేది అయితే నేను వీడియో తీయలేనండి. అలాగే కొన్ని ప్లేస్లలో కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఎందుకంటే అవి న్యాచురల్గా ఉంటేనే బాగుంటుందని. I hope మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, 6:30 అవుతుంది అనుకుంటాను టైము. సో వ్యూ అయితే ఎలా ఉంది, అందుకనే అలాగే ఉంచేసాను. ఎక్సలెంట్గా ఉంది కదా. చూడండి దూరంగా కొండలు కూడా ఎలా కనబడుతున్నాయో, మబ్బుగా ఉంది కదా చాలా. నాకైతే నేచర్ అంటే చాలా ఇష్టం అండి, గ్రీనరీ ఇవన్నీ. అందుకని ఈ వీడియో అయితే లాంగ్ పెట్టాను. సో అవన్నీ వాటర్. మనం తిరుపతికి అయితే దగ్గరలో ఉన్నాము ఇప్పుడు. చూడండి దూరంగా కొండలు, అవి వాటర్ ఎంత బాగుందో కదా.
ట్రైన్ అనేది లేట్ అయిపోయిందండి. 7:30కి రీచ్ అవ్వాల్సింది 7:45, 8 ఏమో అయింది. సో కొంచెం తొందరలో ఉంటే వీడియో అయితే నేను తీయలేదు. సో ఫైనల్లీ మనం తిరుపతి స్టేషన్లో అయితే దిగేశాము. తిరుపతి సో సిటీ అయితే చూడండి ఎంత బాగుందో. సో మేమైతే ఇక్కడ విష్ణు కాంప్లెక్స్ వచ్చేసాము, విష్ణు నివాస్ అని కూడా అంటారు. సో ఇక్కడైతే మనకి స్లాటెడ్ దర్శనాలు ఏమైనా దొరుకుతాయేమో అని చూసాము, బట్ టైం అయిపోయింది కాబట్టి అయితే దొరకలేదు. ఎందుకంటే మార్నింగ్ 6 వరకే ఇచ్చారంట, మనం 8 అయింది వచ్చేసరికి. సో ఇక్కడ దొరకలేదు. శ్రీవారి మెట్ల దగ్గర మేబీ దొరకవచ్చు అన్నారు, బట్ మనం అలిపిరి మెట్ల నుంచి అయితే వెళ్ళాలి కాబట్టి సో శ్రీవారి మెట్లకి వెళ్ళలేదు. సో అలిపిరి మెట్లకి వెళ్ళాలంటే మనం ఇక్కడ ఆటోస్ కానీ బస్సెస్ అని ఉంటాయండి. సో మేము బస్ కోసం వెయిట్ చేయడం టైం వేస్ట్ అని చెప్పి ఆటోకి అయితే వెళ్ళాము. ఇంకొక విషయం చెప్పాలండి, మనకి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ ఇస్తారు. సో అవి అయితే 3 ప్లేస్లలో ఇస్తారు తిరుపతిలో. ఒకటి విష్ణు కాంప్లెక్స్ అంటే విష్ణు నివాస్లో ఇస్తారు, అలాగే గోవిందరాజు సత్రంలో ఇస్తారు, అలాగే తిరుపతి బస్ స్టాప్ దగ్గర శ్రీనివాసం అని ఉంటుంది, అక్కడ కూడా ఇస్తారు. కానీ ఈ 3 ప్లేస్లలో ఎర్లీ మార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనకు రైల్వే స్టేషన్ నుంచి బయటకి రాగానే మనకైతే విష్ణు నివాస్ అయితే కనబడుతుందండి. ఈ స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ ఉంటే ఏంటంటే మనకి దర్శనం అనేది ఎక్కువ టైం పట్టకుండా ఆ టోకెన్స్ మీద మనకి టైం ఉంటుంది. ఆ టైంకి వెళ్ళిపోతే మినిమం 1 to 3 అవర్స్లో మనకు దర్శనం అయిపోతుంది. సో ఇక్కడైతే అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చామండి. అలిపిరి మెట్ల దగ్గర మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది. లగేజ్ కౌంటర్లో అయితే మనం లగేజ్ ఇచ్చేసాము, మనకి డైరెక్ట్ తిరుమలకి అయితే లగేజ్ వస్తుంది. సో ఇక్కడైతే అలిపిరి మెట్ల దగ్గర మీకు ఈ వ్యూ చూపిస్తున్నాను చూడండి. సో ఇదేనండి అలిపిరి మెట్ల స్టార్టింగ్ పాయింట్. సో ఇక్కడైతే పూజ చేసి ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని అయితే నడక మార్గం అయితే మొదలు పెడతారండి. సో ఇక్కడైతే కొబ్బరికాయలు మనం తెచ్చిన అగరబత్తి కొబ్బరికాయలు ఏవైనా ఇక్కడ కొట్టేసి స్టార్ట్ చేయడం. సో మేమైతే స్టార్ట్ చేసాం చూడండి. పబ్లిక్ కూడా చాలా ఉన్నారు ఆ రోజు. మేమైతే పబ్లిక్ ఉండరు కావచ్చు అనుకున్నాం, కానీ చాలా పబ్లిక్ ఉన్నారు. సో ఇదంతా అక్కడ అలిపిరి దగ్గర అండి. అలిపిరి మెట్ల దగ్గర ఇలా చుట్టూ అయితే మీకు చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. సో మనకి ఇక్కడ కనబడుతుంది కదా, ఇది పాయింట్ అండి. మనం నడవడం అయితే ప్రారంభించాము. సో మనకు అక్కడక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. అలాగే పైన శ్రీకృష్ణుడిది కూడా టెంపుల్ ఉంది, చాలా బాగుంది. కానీ అక్కడ మనకు వీడియో తీయనీయలేరు. మనమైతే రాజగోపురంకి చేరుకున్నామండి. ఇదేనండి రాజగోపురం, ఎంత బాగుందో కదా అసలు. అప్పటి వాళ్ళు అసలు గోడల పైన ఆ స్తంభాల పైన అసలు ఎలా చెక్కారు అనేది అర్థం కాదండి ఆ శిల్పాలను. చూడండి ఎంత బాగుందో అసలు. అయితే నాకు చూస్తుంటే కూడా ఎంత పెద్ద ఉందో చూడండి ఎంట్రన్స్, చాలా బాగుంది కదా.
మనం ఇక్కడ 100వ మెట్టు మీదకి అయితే వచ్చేసామండి. సో నేనైతే మొత్తం లెంత్ అవుతుంది అని చెప్పి వీడియో తీయలేదు, కొద్ది కొద్దిగా తీశాను. సో ఇది వచ్చేసి మైసూర్ గోపురం అండి. మైసూర్ గోపురం మనకు 250 మెట్ల దగ్గర వస్తుంది. సో అక్కడ చూసారా మా పిల్లలు కూర్చున్నారు పాపం. మెట్లకు చూసారా పసుపు కుంకుమ అలాగే కర్పూరం వెలిగిస్తున్నాయి మనకు కనబడతాయి. చాలామంది అయితే వాళ్ళ కోరికలు తీరాలని ఇలా అయితే మొక్కుకుంటారంట. నార్మల్గా నడవడమే కష్టం అంటే వాళ్ళు బొట్లు పెట్టుకుంటూ కర్పూరం వెలిగించుకుంటూ రావడం ఎలా, అసలు వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి కదా. శ్రీనివాసుడే అంత ఓపిక ఇస్తాడేమో. అలాగే మనకి ఇక్కడైతే గాలిగోపురం వచ్చేసిందండి. గాలిగోపురం దగ్గర మనకు పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ చూశారా, నేను తిరుమలనే చూశానండి ఇలాంటి జంతువు అనాలో మరి అదేంటో తెలియదు కానీ ఉడతలాగుంది, కానీ చాలా బాగుంది చూడండి. అది మనం ఏది పెట్టినా కానీ స్మెల్ చూసి మరీ తీసుకుంటుంది. చూడండి ఎలా స్మెల్ చూస్తుందో. ఇలాగే కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకైతే ఘాట్ రోడ్ వస్తుందండి. ఈ ఘాట్ రోడ్లో నా ఫేవరెట్ ప్లేస్ అంటే ఇది. చూసారా ఆ రాళ్ళ మధ్య నుంచి ఆ వాటర్ ఎలా వస్తుందో ఇప్పటి వరకు నాకు తెలియలేదండి. ఎంత స్వచ్ఛమైన వాటరు, ఎంత చల్లగా ఉందో తెలుసా దాని పక్క నుంచి వెళ్తుంటే. అసలు ఈ ఒక్క సీన్ చూడడానికి కోసమైనా తిరుపతికి వెళ్ళాలనిపిస్తుంది నాకు. సో ఎంత బాగుందో చూడండి, న్యాచురల్గా వస్తున్నాయి. అది వర్షాకాలంలో అయితే ఇంకా వాటర్ ఇంకా హెవీ ఉంటుందంట. ఈ సీజన్లో కొంచెం ఇలా చూడండి బాటిల్స్లలో కూడా పట్టుకుంటున్నారు. న్యాచురల్గా ఉండడం నిజంగా ఆ దేవుడి మహిమ అండి ఇదంతా. మన ప్రకృతిలో ఎన్నో వింతలు విశేషాలు ఎన్నో ఉన్నాయి కదా. ఆ ప్రకృతిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మనకు అంత 1000 రెట్లు ఫలితం అయితే ఇస్తుందండి. అందుకే ప్రకృతిని కాపాడుకుందాం. అదిగోండి మనకు కనబడుతుంది మోకాళ్ళ పర్వతం. అదేనండి చివరి పర్వతం. దానినే నారాయణగిరి అని కూడా అంటారు. ఇది మహాపరమ పవిత్రమైన కొండ అండి. అందుకే ఈ కొండపైన పాదాలతో నడవద్దని చెప్పి మోకాళ్ళ పైన నడవాలని అంటారు. సో నడిచే వాళ్ళు నడవగలుగుతారు, నడవని వాళ్ళు అట్లీస్ట్ మూడు మెట్ల నుంచి 11, 21 అలా అయినా నడిస్తే చాలా మంచిదని అంటారు.
ఇక్కడితో మన నడక దారి అయితే కంప్లీట్ అయిందండి. ఇది లాస్ట్ స్టెప్ అన్నట్టు. సో ఇక్కడైతే మొక్కేసుకొని లగేజ్ కౌంటర్కి వెళ్ళి లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. సో లగేజ్ కలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం మీకు సరౌండింగ్ అయితే ఇలా ఉంది. మా లగేజ్ అయితే రావడానికి టైం పట్టింది. సో లగేజ్ అయితే కలెక్ట్ చేసేసుకున్నాము. మా వారేమో రూమ్స్ బుకింగ్ కోసం అయితే తను వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను పిల్లలైతే లగేజ్ కలెక్ట్ చేసుకొని తన కాల్ గురించి వెయిట్ చేస్తున్నాము. రూమ్ బుకింగ్ మాత్రం చాలా ఇబ్బంది అయిందండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఆల్మోస్ట్ రూమ్స్ దొరకవు అనుకున్నాము, కానీ ఫైనలీ మా లక్ అనుకుంటాను రూమ్ అయితే దొరికింది. సో ఆఫ్టర్నూన్ 1:30కి లైన్లో నిలబడితే మాకైతే 7:30కి రూమ్ అనేది అలాట్ అయిపోయింది. సో చూడండి, పబ్లిక్ ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు రూమ్స్ ఎప్పుడు వస్తుందని. సో ఇక్కడైతే మా రూమ్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోతున్నాము. సో ఇది మధ్యలో రూట్ అన్నట్టు ఇదంతా. తిరుమలలో మనకి రూమ్స్ కూడా ఎక్కువ రెంట్ ఏమి ఉండదండి. 100 రూపీస్ నుంచి 1000 ఎబోవ్ కూడా ఉంటుంది. సో రూమ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి, డబల్ బెడ్ ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది రూమ్స్. మేమైతే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసామండి. ఫ్రెష్ అయ్యి వచ్చి వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసుకొని అయితే దర్శనంకి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఎందుకంటే మాకు దర్శనం టోకెన్స్ అయితే దొరకలేదు, ధర్మ దర్శనంలోనే వెళ్ళాలి. అందుకోసమని టైం వేస్ట్ చేయొద్దని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. సో మధ్యలో ఇక్కడ జస్ట్ చూపిస్తున్నాను మీకు, ఇక్కడైతే బాగుంటుంది, ఫోటోలు కూడా దిగేవాళ్ళు దిగుతుంటారు. చూశారా పబ్లిక్ అయితే ఎంతలా ఉన్నారు, చాలా క్రౌడ్ ఉన్నారండి. మన తెలుగు వాళ్ళకన్నా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. చాలామందికి అయితే రూమ్స్ దొరకలేవండి. అక్కడ చూసారా షెల్టర్స్లో పడుకున్నారు వాళ్ళందరూ. దానికి ఎదురుగానే లాకర్స్ ఉంటాయండి. వాళ్ళ లగేజ్ లాకర్లో పెట్టుకొని అలా షెల్టర్లో అయితే పడుకున్నారు. రూమ్స్ కూడా ఉంటాయి, I mean పెద్ద హాల్లా ఉంటుంది. ఆ హాల్లో లాకర్స్ ఇస్తారు, అక్కడే పడుకోవాలి. సో వీళ్ళకి ఏంటంటే ఆ ప్లేస్ లేని వాళ్ళు ఇలా అయితే బయట పడుకుంటారు.
ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా మాడ వీధులు అంటారు. అంటే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఊరేగించేటప్పుడు బ్రహ్మోత్సవాలప్పుడు ఈ మాడ వీధులలో తిప్పుతూ ఉంటారు. అందుకని ఇక్కడైతే ఎవరు చెప్పులు వేసుకొని నడవకూడదు. చెప్పులు వేయడం చాలా పాపంగా భావిస్తారు. ఇదైతే శ్రీవారి పుష్కరిణి అండి, కోనేరు కూడా అంటారు. చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడైతే క్లీన్ చేస్తుంటారు. సో జస్ట్ మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి పబ్లిక్ ఎలా ఉన్నారు. మేమైతే దర్శనం కోసము క్యూ కట్టడానికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ నుంచే వెళ్ళాలి మనము. దర్శనం కోసం అయితే క్యూ కట్టడానికి వెళ్తున్నాం కదా. అసలు క్యూ అయితే ఎక్కడ అసలు స్టార్ట్ అయిందో చెప్పడానికి లేదండి. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. మినిమము మనం ఇక్కడ టెంపుల్ స్టార్టింగ్ పాయింట్ నుంచి బ్యాక్ అంటే మినిమం 3 కిలోమీటర్స్ బ్యాక్ అయితే వెళ్ళాం. 3 or 4 kilometres back వెళ్ళి క్యూ కట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది అక్కడ. క్యూ లైన్ అయితే 9:30కి స్టార్ట్ అయిందండి, అది కూడా నైట్ 9:30కి. సో నైట్ 9:30కి బయలుదేరిన మాకు ఎప్పుడు దర్శనం అయిందో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను అయితే కామెంట్ చేయండి. Thank you for watching.